హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో సోమరితనం కథ విందాం. ఒక బిచ్చగాడు పొద్దున్నే రోడ్డుపైన కూర్చుని భగవంతుణ్ణి పెద్ద పెద్ద కేకలు పెడుతూ తిడుతున్నాడు. ఆ దారినే ఆ దేశపు రాజుగారు గుర్రం మీద వెళ్తూ ఆ కేకలన్నీ విన్నాడు. ఏమైంది నీకు, ఇంత పొద్దున్నే భగవంతుణ్ణి తిడుతున్నావు అన్నాడు. మీకేమిటి మహారాజులు, మిమ్మల్ని భగవంతుడు ఒక రాజుగారి కుమారుడిగా పుట్టించాడు. మీరు చక్కగా మహారాజు అయిపోయారు. నా కర్మ ఇలా ఉంది, ఒక్క రూపాయి కూడా లేని దరిద్రుడిగా పుట్టించాడు. చూడండి దేవుడికి ఎంత పక్షపాతమో అన్నాడు. మహారాజు చిరునవ్వు నవ్వాడు. అయితే భగవంతుడు నీకేమీ ఇవ్వలేదు, చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు, అంతేగా అన్నాడు. నిజం చెప్పారు మహారాజా అన్నాడు బిచ్చగాడు. సరే అయితే నీకు పదివేల వరహాలిస్తాను, నీ అరచేయి కోసిస్తావా అన్నాడు రాజుగారు. భలేవరే, అరచేయి లేకపోతే ఎలా అన్నాడు ఆ బిచ్చగాడు. సరే, నీ కుడికాలు మోకాలు వరకు కోసుకుంటాను, ఒక లక్ష వరహాలు ఇస్తాను, ఇస్తావా అన్నాడు రాజుగారు. ఎంత మాట, ఆ గాయం అనటానికి ఎంతకాలం పడుతుందో ఏమిటో, ఇవ్వను అన్నాడు బిచ్చగాడు. అన్నింటినీ కాదంటున్నావు, ఆఖరిగా అడుగుతున్నాను, పది లక్షల వరహాలు ఇస్తాను, నీ నాలుక కోసిస్తావా అన్నాడు రాజుగారు. అమ్మో, మీరు నా జీవితాన్ని అడిగేస్తున్నారు, ఇవి లేకపోతే నేను ఎలా జీవించగలను అన్నాడు బిచ్చగాడు. ఓహో, అయితే నువ్వు పేదవాడివి కాదన్నమాట. నీ దగ్గర పదివేల వరహాల కన్నా విలువైన అరచేయి, లక్ష వరహాల కన్నా విలువైన కాళ్ళు, పది లక్షల వరహాల కన్నా విలువైన నాలుక, ఇంకా ఎంతో విలువైన శరీర అవయవాలు ఉన్నాయి కదా. మరి ఇంత విలువైన శరీరాన్ని నీకు ఉచితంగా ఇచ్చిన భగవంతుడికి పొద్దున్నే నమస్కారం పెట్టకుండా నిందిస్తావా? ఈ శరీరాన్ని ఉపయోగించి లోకానికి సేవ చేసి పొట్టపోసుకో, అందరూ అదే చేస్తున్నారు, పో ఇక్కడి నుండి అన్నాడు రాజుగారు. ఈ కథ వల్ల నీతి ఏంటంటే, సోమరితనం మనిషిని మరింత నాశనం చేస్తుంది. ఎదుటివారిని చూసి ఏడవటం కాదు, పైకి ఎదగటానికి కష్టపడి పనిచేయాలి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనూరాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.